Hi hello everyone, welcome back to my channel Sindhu saree collection అండి. చూస్తున్నారు కదా, ఫైనలీ స్టాక్ అయితే తీసుకొచ్చేసానండి. రోజు చెప్తున్నాను కదా హ్యాండ్ స్టాక్ అయితే తీసుకొస్తాను అని, అయితే తీసుకొచ్చేసాను. లిమిట్స్ కొంచెం స్టాకే తీసుకొచ్చానండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఎలా సేల్ అవుతుందో తెలియదు కదా. నాకైతే చాలా ఇష్టం అండి sarees అయితే సేల్ చేయడం. ఇన్ని రోజులు ఆన్లైన్లో చేశాను కదా, ఇప్పుడు ఫస్ట్ టైం నేను హ్యాండ్ స్టాక్ అయితే తీసుకొచ్చాను. మీకు రెస్పాన్స్ అయితే మాకు చాలా ఉండాలండి, ఎందుకంటే ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఇస్తానండి, మంచి ఆఫర్స్లో కూడా ఇస్తాను. మంచి trending sarees తీసుకొచ్చానండి. ప్రజెంట్ ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న sarees విత్ రీజనబుల్ ప్రైసెస్ అయితే ఇస్తాను, ఆఫర్లో కూడా ఇస్తాను. మీరైతే నన్ను సపోర్ట్ చేయాలండి తప్పకుండా. ఛానల్ని /subscribe చేసుకొని పెట్టండి. నేను వీటి డీటెయిల్స్ ప్రైజెస్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఆ నోటిఫికేషన్ మీకు రావాలంటే ఛానల్ని /subscribe చేసుకొని అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎందుకంటే స్టాక్ కొంచెమే తెచ్చాను కాబట్టి ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే అయితే వస్తుందండి. చాలా తక్కువ sarees అయితే తీసుకొచ్చాను. మంచి డిజైన్స్, మోడల్స్ అండ్ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. trending sarees అయితే ఉన్నాయి. కొంచెం స్టాకే ఉంది కాబట్టి మీరు తొందరగా ఆర్డర్ పెట్టుకుంటే తొందరగా స్టాక్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ తర్వాత వాళ్ళకి లేదు అంటే పర్వాలేదు, నేను నెక్స్ట్ మళ్ళీ స్టాక్ కూడా తీసుకొస్తాను. కానీ ఫస్ట్ అయితే మళ్ళీ ఆ స్టాక్ ఉంటుందో లేదో తెలియదు కాబట్టి ఈ సారీ తొందరగా బుక్ చేసుకోండి. మంచి ఆఫర్ ప్రైస్లో పెడతాను విత్ రీజనబుల్ ప్రైజెస్. ఆఫర్ తక్కువ పెడుతున్నాను కదా అని క్వాలిటీ మాత్రం ఏమాత్రం కాంప్రమైజ్ లేదండి. మంచి క్వాలిటీ అయితే ఇస్తాను. ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి నాకు అందుకే కొంచెమే స్టాక్ తెచ్చేసాను. మీరైతే ఛానల్ని /subscribe చేసుకోండి, లైక్ చేయండి.